అలాగే గురువుగారు ఇంట్లో లక్ష్మీదేవిని పెట్టుకుంటారు. లక్ష్మీదేవిని పెట్టుకుంటే ధనం వచ్చేస్తుంది. మెయిన్ అందరికీ అదే కావాలి ఈ రోజుల్లో. ధనం లేకపోతే ఏమీ చేయలేము అని చెప్పి ధనం కావాలి. లక్ష్మీదేవిని ఎలా పెట్టుకోవాలో తెలియదు. కూర్చుని లక్ష్మీదేవి పెట్టుకోవాలి, నుంచుని లక్ష్మీదేవి పెట్టుకోవాలి, అసలు ఏమంటారు ఏనుగులున్న లక్ష్మీదేవిని పెట్టుకోవాలి అని అబ్బా బోలెడన్ని డౌట్లు. దానికి తగ్గట్టుగానే ఎన్నో ఫొటోస్ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎలాంటి లక్ష్మీదేవిని పట్టుకుంటే మనకు ఆ లక్ష్మీదేవి వరిస్తుంది అంటారు?
లక్ష్మీదేవి స్థిరలక్ష్మి, చరలక్ష్మి అని ఇద్దరు ఉంటారు. స్థిరలక్ష్మి అంటే కూర్చున్న చోట ఒకే చోట ఉండేవారు స్థిరలక్ష్మి.
స్థిర లక్ష్మి. ఓహో,
చరలక్ష్మి అంటే నడుస్తూ ఉన్నవారు అని.
ఆహా,
ఇప్పుడు మనం ఇళ్లల్లో ఎక్కడ కూడా దేవాలయంలో తప్పితే నిల్చున్న లక్ష్మిని, ఈ ఇండ్లల్లో నిల్చున్న లక్ష్మిని పెట్టకూడదు, అది నిషిద్ధం. దేవాలయంలో ఎందుకు నిల్చున్న లక్ష్మిని మనం చూస్తామంటే తమిళనాడులో కొన్ని క్షేత్రాల్లో లక్ష్మి నిల్చుకొని ఉంటుంది. అమ్మ మా ఇంటికి రా తల్లి అంటే ఆ అమ్మ నడుచుకొని వచ్చేస్తుంది అనే భావంతో అలా ప్రతిష్ఠించారు కొన్ని ఆగమ శాస్త్రాల ప్రకారం.
ఓహో,
అందుకే అదే ఇంట్లో నిల్చున్న లక్ష్మిని పెట్టి పూజించేస్తే పక్కింటోడు వచ్చి రామ్మ మా ఇంటికి అంటే అక్కడికి వెళ్ళిపోతుంది.
అయ్యో,
అంతే, సింపుల్ లాజిక్ ఇది.
ఓహో,
అంటే ఇప్పుడు జనాలు మనోభావాలు ఎలా ఉంటాయో వాళ్ళతో ఉన్న శక్తి కూడా అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు మనము మహాలక్ష్మి అంటే రూపాన్ని ఇచ్చాము ఆగమ శాస్త్రాల్లో, ఇలా ఉంటుంది రూపం అమ్మకి, ఈ ఒక 8 అవతారాలు అష్టలక్ష్మిలు అంటాం. ఒక్కొక్క సిద్ధికి ఒక్కొక్క రూపాన్ని మనం అందించాం. గజలక్ష్మి అంటే ఏనుగులు ఉంటాయి, ఇక ధనలక్ష్మి అంటే ధాన్యాన్ని, ధాన్యలక్ష్మి అంటే ధాన్యాన్ని పట్టుకొని, సంతాన లక్ష్మిని పాపను పట్టుకొని, ఇవన్నీ లక్ష్మి రూపాలే.
అవునవును అవును.
కానీ నించున్న లక్ష్మి ఎక్కడ ఉండదు, కూర్చున్న లక్ష్మియే ఉంటుంది. దానికి ఇంట్లో అయితే ఖచ్చితంగా కూర్చున్న లక్ష్మియే ఉండాలి, నిల్చున్న లక్ష్మి ఉండకూడదు.
ఓకే.
మరియు నారాయణతో సమేతంగా లక్ష్మి ఉంటేనే లక్ష్మి ఆడు ఉంటుంది.
ఆహా,
ఎందుకంటే ఇది శాపం ఉంది. భృగుమహర్షి అందరికీ తెలిసిన వాళ్ళే.
అవును.
అంటే విష్ణు వక్షస్థలాన్ని తన పాదంలో స్పర్శించాడు అని ఆ సాక్షాత్ లక్ష్మీదేవి కోపం చేసుకొని ఇక నేను ఎవరిని వరించను అనేస్తే అప్పుడు భృగు మహర్షి ఏం చేస్తారంటే, అంటే లక్ష్మి అడుగుతుంది, నేను ఎవరింటికి ఇంకా రాను, నేను కోపం చేసుకొని అలాగే వెళ్ళిపోతున్నాను, ఇక ప్రపంచానికి అందరికీ కూడా ఇక పేదరికం దరిద్రం వచ్చాయని అంటే అప్పుడు వెంటనే ఇతను ఆలోచించి నారాయణ నాకు వరం కావాలి అంటాడు. ఏం వరం అడుగు అంటే, నాకు ఈ ఒక మహాలక్ష్మి నా పుత్రికగా జన్మించాలి భూలోకంలో అని అడిగేస్తాడు వెంటనే.
ఓ,
ఆల్రెడీ ఆమె కోపంలో ఉంటుందట. అప్పుడు నేను వెళ్ళను నారాయణ, నువ్వు ఇయ్యద్దు అని. లేదు లేదు, నాకు మాట ఇచ్చారు మీరు యజ్ఞం జరిగినప్పుడు, నాకు అవసరం వచ్చినప్పుడు నేను అడుగుతున్నాను కదా, ఇప్పుడు నా అవసరం అనగానే అప్పుడు నారాయణుడు లక్ష్మిని చూస్తే పతి ఆజ్ఞ నేను పాలిస్తాను అని చెప్పి ఏడ్చుకొని ఆ అవతారం అక్కడికి సమాప్తి అవుతుంది వైకుంఠంలో. వెంటనే ఇక్కడ భూలోకంలో లక్ష్మీ రూపంగా భృగుమహర్షి పుత్రికగా జన్మిస్తుంది. చాలా అద్భుతం. అప్పుడు నారాయణుడు ఎదుర్కొని వస్తాడు భూమికి.
ఇక్కడికి నరుడిగా జన్మించి మళ్ళీ నారాయణుడు వస్తాడు లక్ష్మిని తీసుకెళ్ళడానికి. అప్పుడు వచనం తీసుకుంటాడు భృగు మహర్షి, ఎవరింట్లో అయితే లక్ష్మి స్థిరంగా కూర్చొని ఉంటుందో ఆ ఇంటికి దరిద్రం రాకూడదు అని. ఇంత ఇతిహాసం ఉంది దానికి. అందుకే అప్పుడు ఆ భృగు మహర్షి నీ అవతారాన్ని కూర్చున్న లక్ష్మిని వదిలేసి వెళ్ళాలమ్మా అంటే అప్పుడు కూర్చున్న లక్ష్మిని ఇట్లా ఆశీర్వాదం ఇస్తుంది. అక్కడే ఆ అవతారం అక్కడికి ఎండ్ అవుతుంది. ఆమె దేవతగా మారి నారాయణతో కలిసి వెళ్ళిపోతుంది. దానికే స్థిర లక్ష్మి, కూర్చున్న లక్ష్మి ఇంట్లో ఉండాలి అనేది పురాణ గాథ.
అది కూడా నారాయణుడి సమేతంగా.
నారాయణ సమేతంగా అంటే అప్పుడు ఆమె చెప్తుంది, నారాయణుడు ఉంటే నేను ఉంటా, లేకపోతే లేదు నేను వెళ్ళిపోతా, నాకేం పని అని.
సమేతంగా. అంతే.
దానికి నారాయణ సమేతంగా లక్ష్మి ఉంటే అక్కడ స్థిర లక్ష్మి ఉంటుంది, లేదు అంటే నడుచుకొని వెళ్ళిపోతుంది.
ఓహోహో! సో ఇప్పటి వరకు మనం లక్ష్మీదేవే ఇంట్లో ఉండాలనో లేకపోతే కూర్చున్న లక్ష్మీదేవే ఇంట్లో ఉండాలి అనే ఒక అపోహతో ఉన్నాం. ఎవరైనా అంటే వాళ్ళ హస్బెండ్ లేకపోతే వాళ్ళ మొగుడు పక్కన ఉంటేనే ఒక ధైర్యము, ఒక ఆనందము, ఒక మిగతా మనకి ఏం కావాలన్నా మన మొగుడు పక్కన ఉంటే తెలియని ఆ హ్యాపీనెస్ అనమాట. సో అలాగే లక్ష్మీదేవికి నారాయణుడు ఉంటే ఆ నారాయణుడి సమేతంగా లక్ష్మీదేవి కనుక మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని అంటున్నారు, గుర్తుపెట్టుకోండి.